బీహార్లో ముస్లిం పాపులేషన్ 17.73%. వీళ్ళందరూ కూడా ఎక్కువ సీమాంచల ప్రాంతంలో నివసిస్తుంటారు. సీమాంచల ప్రాంతంలో 47% ముస్లిమ్స్ నివసిస్తున్నారు. టోటల్ బీహార్లోని ముస్లిం పాపులేషన్లో 28% ఒక సీమాంచల ప్రాంతంలోనే ముస్లిమ్స్ ఉన్నారు. సీమాంచల ప్రాంతం అంటే 4 జిల్లాలు. 4 జిల్లాల్లో కిషన్గంజ్, ఆరియా, పూర్నియా, కతిహార్, ఈ 4 జిల్లాలని సీమాంచల ప్రాంతం అని అంటూ ఉంటారు. ఈ సీమాంచల ప్రాంతానికి ఒక పక్కన వెస్ట్ బెంగాల్ బోర్డర్, ఇంకో పక్కన నేపాల్ బోర్డరు. తర్వాత ఈ సీమాంచల ప్రాంతంలో 24 శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి. మన జరిగిన బీహార్ జరిగిన ఎన్నికల్లో ఈ 24 నియోజకవర్గాల్లో బీజేపీ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి 14 నియోజకవర్గాల్లో గెలిచింది. అలాగే ఏఎంఐఎం 5 నియోజకవర్గాలు గెలిస్తే మహాగఠబంధన్లోని ఆర్జేడీ, కాంగ్రెస్ 5 నియోజకవర్గాలను గెలుచుకుంది. ఆర్జేడీ మూడిట్లోనూ, కాంగ్రెస్ రెండిట్లోనూ గెలిచింది. అంటే సీమాంచల ప్రాంతంలో కూడా 24 నియోజకవర్గాల్లో 14 నియోజకవర్గాల్లో బీజేపీ లెడ్ కూటమి గెలవడం జరిగింది. అలాగే సీమాంచల ప్రాంతంలో 4 నియోజకవర్గాల్లో 40 నుండి 68% ముస్లిమ్స్ ఉన్న నియోజకవర్గాల్లో కూడా 2 నియోజకవర్గాల్లో బీజేపీ క్యాండిడేట్స్, హిందూ క్యాండిడేట్స్ గెలవడం జరిగింది. కిషన్గంజ్లో 68% ముస్లిమ్స్ ఉంటే అక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్, ముస్లిం క్యాండిడేట్ గెలవడం జరిగింది. అలాగే ఆర్యా అనే ప్రాంతంలో 43% ముస్లిమ్స్ ఉన్న నియోజకవర్గంలో కాంగ్రెస్ క్యాండిడేట్, ముస్లిం క్యాండిడేట్ గెలవడం జరిగింది. అలాగే కతిహార్ అనే ప్రాంతంలో 43% ముస్లిమ్స్ ఉంటే అక్కడ బీజేపీ హిందూ క్యాండిడేట్ గెలవడం జరిగింది. పూర్నియాలో 38 to 40% Muslims ఉంటే అక్కడ కూడా బీజేపీ ఒక హిందూ క్యాండిడేట్ గెలవడం జరిగింది. అంటే బీహార్లో 40% ముస్లిమ్స్ ఉన్న నియోజకవర్గంలో కూడా బీజేపీ క్యాండిడేట్స్ ఇద్దరు గెలవటం కొద్దిగా ఆశ్చర్యపడవలసిన విషయమే. ఈ యొక్క సీమాంచల్లో ఎందుకు ఈ యొక్క ముస్లిమ్స్ యొక్క అభ్యర్థులు ఎక్కువ మంది ఓడిపోయారు, ఎక్కువ మంది గెలవలేకపోయారు అన్న దాన్ని చాలామంది విశ్లేషకులు డిఫరెంట్ డిఫరెంట్గా విశ్లేషణ చేస్తున్నారు అనమాట. ఒక విశ్లేషణ ఏంటంటే ఏఎంఐఎం క్యాండిడేట్స్ 33 నియోజకవర్గాల్లో ముస్లిం క్యాండిడేట్స్ నిలబెట్టింది. అలాగే మిగిలిన మహాగఠబంధన్లోని ఆర్జేడీ, తర్వాత మిగిలిన కాంగ్రెస్ కూడా ముస్లిం క్యాండిడేట్స్ నిలబెట్టింది. జనసురాజ్ పార్టీ ముస్లిం క్యాండిడేట్స్ నిలబెట్టింది. ఎన్డీఏ కూటమిలోని జనతాదళ్ కూడా ముస్లిం క్యాండిడేట్ నిలబెట్టింది. కాబట్టి ముస్లిమ్స్ యొక్క ఓట్లు చీలిపోయి ముస్లింలని ఆ యొక్క సంఖ్య తగ్గిపోవటం ఒక కారణంగా చెప్తున్నారు. రెండవది, ముస్లిమ్స్ లెడ్ ముస్లిం పార్టీకే ఓటేస్తే బాగుంటుంది, సెక్యులర్ పార్టీ నాయకత్వంలో నుండి సెక్యులర్ పార్టీలకి ఓటేయటం వల్ల మనకు ఉపయోగం ఏమీ లేదు, వాళ్ళ వల్ల మనకు ఏమీ బెనిఫిట్ లేదు అన్న భావన ముస్లింలో వచ్చిందని కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు. మూడవది, హిందూ కన్సాలేషన్ జరిగింది. ఎందుకంటే 40% ముస్లింలు ఉన్న నియోజకవర్గంలో 60% హిందువులు ఉంటారు కాబట్టి ముస్లిం క్యాండిడేట్స్ని ఎలాగైనా ఓడించాలన్న దృష్టితోటి హిందువులందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఓటేశారన్న భావన కూడా చాలా చోట్ల ఉంది. మొన్న జరిగిన ఎన్నికల్లో ఇంతటి ప్రభంజనము ఎన్డీఏ కూటమికి వస్తుందని ఎవరూ అనుకోలేదు. ఈ ముఖ్యమైన విశేషం ఏంటంటే మొత్తం 11 మంది శాసనసభకి ముస్లిమ్స్ ఎన్నికైతే అందులో 5గురు ఏఐఎంఐఎం క్యాండిడేట్స్ వాళ్ళు అపోజిషన్లో ఉంటారు. అలాగే 5గురు క్యాండిడేట్స్ మహాగఠబంధన్ గెలిచారు. అంటే ఆర్జేడీ 3, కాంగ్రెస్ 2. అంటే రూలింగ్ పార్టీ అయిన ఎన్డీఏ కూటమి నుండి ఒకే ఒక అభ్యర్థి గెలిచాడు. ఆ అభ్యర్థి జమా ఖాన్. ఆయనకి మొన్న క్యాబినెట్ ఫార్మేషన్లో మినిస్ట్రీ మంత్రి పదవి దక్కింది. ఈ యొక్క బీహార్ ముస్లిం పాపులేషన్ 17.7% అయితే 2020లో 19 మంది సభ్యుల్లో ఉన్న అసెంబ్లీలో ఈసారి 11 మంది సభ్యుల్ని ఎన్నుకోవడం జరిగింది. అంటే 8 మంది ముస్లిం సభ్యులు తగ్గిపోయారు. 17.7% ముస్లిం పాపులేషన్ ఉన్నటువంటి బీహార్లో వారి యొక్క శాసనసభలో వారి శాతము 4.5% మాత్రమే. Thank you very much for watching this video.